Hi friends, welcome to my channel. Bhoomi బాధగా శరత్చంద్ర పక్కన కూర్చొని, నాన్న నేను మీకోసమే బ్రతుకుతున్నా, ప్లీజ్ లేవండి నాన్న, ఏదో ఒక ఆధారంతో నేను మీ కూతుర్నని నిరూపించుకోవాలి అనుకున్నాను. నేను మీ కూతుర్ని అని తెలిసిన క్షణాన మీ ఫేస్లో సంతోషాన్ని, ఆశ్చర్యాన్ని నేను చూడాలి అనుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో అందరి ముందు ఆ నిజం చెప్పాల్సి వచ్చింది నాన్న. నేను నీ కూతుర్నని నిజం చెప్పాక నేను ప్రేమించిన వ్యక్తి కూడా నన్ను కాదనుకొని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మీరు లేకుంటే నేను బ్రతకలేను, ప్లీజ్ లేవండి నాన్న, లేవండి అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ ఇదంతా చూసి కోపంగా అక్కడికి వెళ్ళి, లేవే భూమి అంటూ అరుస్తూ శరత్చంద్ర దగ్గర నుండి భూమిని లాగేసి దూరంగా నెట్టేస్తూ, నా బావని చంపడానికి వచ్చావా, ఉన్న ఈ కాస్త ప్రాణాన్ని కూడా బతకనివ్వవా అని అంటూ ఉండగా, అన్యాయంగా మాట్లాడక అపూర్వ, ఆయన నా తండ్రి, నేనెందుకు చంపాలి అనుకుంటాను అని భూమి అంటూ ఉండగా, ఇంకా మాట్లాడకు, అసలు అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర ఏం జరిగిందో చెప్పు, ఎందుకు చంపాలనుకున్నావో చెప్పు అని అపూర్వ నిలదీస్తూ ఉండగా, చెప్పాను కదా ఒక వ్యక్తి నన్ను గుద్ది వెళ్ళిపోయాడు అని, అప్పటి నుండి అదే చెప్తున్నా, నా మాట ఎందుకు నమ్మట్లేదు నువ్వు, నేనెందుకు మా నాన్నని చంపుతాను అని భూమి అరుస్తుండగా, అబద్ధం చెప్పకు, నేను నమ్మను, నువ్వు నా బావ ప్రాణాలు తీసావు, నిన్ను బ్రతకనివ్వను, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ నుండి వెళ్ళిపో, మీ అవ్వ దగ్గరికే వెళ్ళిపో అంటూ నెట్టేస్తూ ఉంటుంది భూమిని అపూర్వ. బాధగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది భూమి. అప్పుడు రౌడీలకి ఫోన్ చేసి, ఎక్కడ చచ్చారా, దాన్ని చంపలేదు, ఇప్పుడు హాస్పిటల్ నుండి బయటికి వెళ్ళింది, ఇప్పుడైనా దాన్ని చంపండి అని అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఇక రౌడీలు అలాగే అంటూ కాల్ కట్ చేస్తారు. మరోవైపు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్కి కూడా భూమి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. ఒకసారి తలకి అవాల్సిన గాయం నుండి తనని కాపాడడం, మరోసారి బుల్లెట్ నుండి కాపాడి తన ప్రాణాలకి తెగించి గగన్ని కాపాడడం, ఆ తర్వాత కోర్టులో శరత్చంద్ర కూతుర్నని ఒప్పుకోవడం అన్నీ గుర్తు తెచ్చు వర్క్ చేయలేక ల్యాప్టాప్ మూసేసి భూమి ఆలోచనతో కన్నీరు కారుస్తూ ఉంటాడు గగన్. అప్పుడే అక్కడికి పూరి వచ్చి ఇలా అంటుంటుంది, అన్నయ్య భోజనానికి రా అని అంటుండగా, నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తిను అని అంటూ ఉంటుంది పూరి. అప్పుడు అమ్మ తినట్లేదు, నువ్వు తినట్లేదు, ఇంకా నేనేం తినాలన్నయ్య అని అంటూ ఉంటుంది పూరి. అప్పుడు గగన్, ఏంటి అమ్మ తినలేదా అని అడగ్గా, తినలేదు, మాట్లాడట్లేదు, బెడ్పై పడుకుంది అని అనగానే, పద నేను అమ్మని భోజనానికి తీసుకెళ్తా అని అంటూ ఆ గగన్ శారద రూమ్ వైకే వెళ్తాడు. ఇక శారద బెడ్ పైన పడుకొని ఆ బెడ్షీట్ కప్పుకొని ఉంటుంది. అమ్మ భోజనానికి రా అని గగన్ అంటూ ఉండగా ఏమీ మాట్లాడకుండా పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. నువ్వు పడుకోలేదని నాకు తెలుసమ్మా, పద వెళ్దాం, అన్నం తిందాం అని అంటూ ఉంటాడు ఆ గగన్. ఇటువంటి భోజనాలు లేని రోజులు మనం ఎన్నో గడిపాంరా, ఇప్పుడేం పర్లేదు, నేను తినను, మీరు వెళ్ళి తినండి అని అంటూ ఉంటుంది శారద. ఇక లేచి నిలబడుతుంది శారద. ఇటువంటి రోజులు నువ్వు ఎన్నో గడిపాను అన్నావు కదమ్మా, అవి గుర్తు రావట్లేదా నీకు? ఇప్పటికైనా తిందురా అని గగన్ అంటూ ఉండగా, నేను ఇంటి నుండి బయటికి వచ్చినప్పుడు నా చేతిలో మీరిద్దరు ఉన్నారు, నాకు ఆ ధైర్యమైనా ఉంది. ఇప్పుడు భూమికి అది కూడా లేదు. ఒంటరి ఆడపిల్లని అడ నడి రోడ్డుపై వదిలిపెట్టి వెళ్ళి రావడానికి నీకు అసలు మనసు అనేది ఉందా? నువ్వు భూమిని ప్రేమించావా అని శారద ప్రశ్నిస్తూ ఉండగా, ప్రేమించాను, అందరికన్నా ఎక్కువగా ప్రేమించాను, ఒక మెట్టు ఎక్కువగానే ప్రేమించాను. కానీ ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను ఏం చేసిందో నీకు గుర్తులేదా అమ్మా అని గగన్ అంటూ ఉండగా, తను చేసింది తప్పేరా, అందుకని నడి రోడ్డుపై వదిలిపెట్టి వచ్చేస్తావా? నీకు అపూర్వకి తేడా ఏంటి, నీకు శరత్చంద్రకి తేడా ఏంటి అని శారద ప్రశ్నిస్తూ ఉండగా, ఉందమ్మా తేడా ఖచ్చితంగా ఉంది. శత్రువులు శరణాగతి అని వేడుకొని ఇంటికి వస్తే నేను ఆశ్రయం ఇస్తాను, వాళ్ళు చంపేస్తారు, అపూర్వ చంపేస్తుంది అని అంటూ ఉంటాడు గగన్. అంటే భూమి నీ దగ్గరికి వచ్చి అడుక్కోవాలా అని అంటుండగా, అవును అని యాటిట్యూడ్గా చెప్తుంటాడు గగన్. అదేంట్రా, ప్రేమించిన అమ్మాయి అడుక్కోవాలి అని చెప్తున్నావు, నీది అసలు ప్రేమేనా, నువ్వు ప్రేమించావా అని శారద అంటుండగా, ప్రేమించాను, కానీ తను ఎప్పుడు శరత్చంద్ర కూతురునని చెప్పిందో ఆ ప్రేమంతా ఆవిరైపోయింది అని అంటూ ఉంటాడు గగన్. అయినా నీకు గుర్తులేదా అమ్మా, మన ఈ పరిస్థితికి కారణం ఆ కేపీ అని, కేపీని గుప్పెట్లో పెట్టుకున్న ఆ శరత్చంద్ర కుటుంబం అని నీకు గుర్తులేదా అమ్మా? ఆ రోజు మనం ఇంటికి వెళ్ళినప్పుడు మనల్ని ఎలా నెట్టేశారో గుర్తులేదా? మీ ఇద్దరిని నేను పోషించడానికి అడుక్కు తినే స్థితికి కూడా వెళ్ళాను. ఎంత కష్టపడి ఆ కోరికని ఆపుకున్నానో నాకే తెలుసు. నా బాల్యం అంతా ఎలా గడిచిందమ్మా? కూరగాయలు అమ్మాను, పేపర్, పాలు, కాఫీ కప్పులు కడగడం, ఆ హోటల్లో మిగిలిపోయిన అన్నం తిని కూడా మనం ఉన్న రోజులు కూడా ఉన్నాయి కదమ్మా. నేను గుళ్ళో ప్రసాదం కూడా తిని పెరిగానమ్మా. అటువంటి రోజులు మర్చిపోయావా? ఇప్పుడు అంతటికన్నా దారుణంగా ఉందా స్థితి అని అంటుంటాడు గగన్. శారద కన్నీళ్లతో గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక పూరి వెళ్ళి గగన్ని వాటేసుకుంటుంది. ఇటువంటి రోజు ఒకటి వస్తుందని, నా సిచ్యువేషన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. సారీ రా నాన్న అని అంటూ ఉంటుంది శారద. అయినా నీకు నాకన్నా ఆ భూమి ఎక్కువ కదా, అయినా అంతేలే అమ్మా అని అంటుండగా, లేదు నాన్న నాకు మీరే ఎక్కువ, పద తిందాం అని అంటూ ఉంటుంది శారద. వెళ్ళి డైనింగ్ టేబుల్ పైన కూర్చుంటారు. ఇక శారద తినబోతూ, నువ్వు నిజంగా భూమిని మర్చిపోయావా, అంతేనా, ఇక ప్రేమ పుట్టదా అని అంటూ ఉండగా, లేదు అంతే అని గగన్ అనేస్తాడు. అయితే తినరా అంటూ అన్నం ప్లేట్ని ముందుకి నెట్టుతుంది శారద. అప్పుడు గగన్, ఈ భోజనాన్ని నేను తింటే నువ్వు నేను భూమిని మర్చిపోయానని నమ్ముతావా అని అంటుండగా నమ్ముతాను అంటుంది శారద. కోపంగా ముద్దలు కలిపి తింటూ ఉంటాడు గగన్. మరోవైపు భూమి నడి రోడ్డుపై కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు భూమిని రౌడీల బారి నుండి గగన్ ఎలా కాపాడుతాడో, ఇంటికి ఎలా తీసుకెళ్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.